హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే అసలు బాగాలేనండి. నాలుగు రోజులు జ్వరం వచ్చి రెండు బంతలు కప్పుకొని పడుకునే ఉన్నాను. తలనొప్పి, రొంప, చాలా నీరసంగా ఉందండి. ఎంత నీరసంగా ఉంటే మా ఇంట్లో పెద్దలు మా వాళ్ళు నాకేం చేశారో చూడండి. పొయ్యిని చూడండి ఎలా పాడు చేసేసారు. దీనికన్నా నేను లేచి వంట చేసుకునేంత ఉత్తమం లేదు. నాకు సేవలు చేస్తున్నానన్న పేరుతోటి పని పెంచారు తప్ప తగ్గించలేదు. ఆ పొయ్యి అంతా కడుక్కొని తుడుచుకునేటప్పటికి అసలే నా చిన్నప్పుడు పొయ్యి అండి. మా తాతగారు మా అమ్మగారికి ఇచ్చారట, మా అమ్మగారు నాకు ఇచ్చారట. నేను నా పిల్లలకి ఇవ్వాలి నేను ఆశిస్తుంటే నేను ఎక్కడ వాళ్ళకి పొయ్యి ఇచ్చేస్తాను అని చెప్పి ఒక బర్నర్ బాగుంది, చక్కగా బాగుంది కదా అని ఉంచాను. రెండో బర్నర్ ఈ రెండు రోజుల్లో ఇరగొట్టేశారు. అదిగో చూసారా, ఇరిపేశారు. ఇప్పుడు కొత్త తెచ్చేయాలన్నా ఇరిగిపోద్ది, ఉండదు. ఒరిజినల్ పోతే ఒరిజినాలిటీ ఒరిజినాలిటీయే కదండి. చెడదొబ్బేశారు, పోయింది. ఆ పొయ్యి అంతా కడిగేటప్పటికి నా రెండు రోజుల నీరసం ఒక్క రోజులో ఎగిరిపోయిందండి. ఆ పొయ్యిని చూసేటప్పటికే సగం ఎగిరిపోయింది అనుకోండి, అది శుభ్రం చేసేటప్పటికి మొత్తానికి ఎగిరిపోయింది. ఏంటోనండి, ఇంట్లో ఆడవాళ్ళకి నీరసం వస్తే పని చేసేది ఎక్కువ, వాళ్ళకి కొత్త పని కల్పించేది తక్కువ. మీ ఇంట్లో ఎంతమంది ఎలా ఉంటారో కామెంట్ చేయండి. అసలైన మ్యాటర్కి వచ్చేస్తే చూసారా, అవి ఒక ఎత్తు అంటే ఇవి ఒక ఎత్తు. దాన్ని శుభ్రం చేయాలా, దీన్ని కడగాల. ఏదేమనుకున్నా కొంచెం కష్టపడితే కష్టపడ్డాను కానండి, పొయ్యి అయితే మటుకి చాలా బాగా క్లీన్ అయిపోయింది. అమ్మయ్య, ఇక వంట పనిలోకి వెళ్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం. టడాయింగ్ టింగ్. ఏంటి ఏదో వండుతున్నాను అనుకున్నారా? జ్వరం నోటికి ఏం తిన్నా ఏం వండినా తినాలనిపించదండి. ఏంటి ఆకులు గోంగూరలా కనబడుతుంది అనుకుంటున్నారా? కనబడడం కాదండి, గోంగూర అది. ఏ జ్వరంతో గోంగూర తింటావా, జ్వరంతో గోంగూర తింటావా అనకండి. నేను తినకపోయినా పిల్లలకి పెట్టాలి కదండి. పొద్దున్న పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలో తెలియక తలా తోక తెలియని రుచులతో తలా తోక తెలియని రుచులతో సతమతమయ్యే లేడీస్, మీకు ఇదే సువర్ణ అవకాశం. చాలా మంచి అవకాశం, చాలా గొప్ప అవకాశం. అదేంటంటారా, నేను ఇక్కడ వంట చేస్తున్నాను, అది ఏం వంటో చూసి కామెంట్ పెట్టండి. మీకు ఎవరికన్నా తెలిస్తే, తెలియకపోయినా సరే కామెంట్ పెట్టండి, ఎందుకంటే మరి నేను తెలుసుకుంటాను కదా. ఏ ఫ్రిడ్జ్లో ఉన్న వాటితో ఏదో వండాను, పాపం తినడానికైతే బాగానే ఉందండి. పాప తిన్నాను అన్నది. గోంగూర వేసాను, అది మాడిపోయి మసిబొగ్గు అయిపోయింది. మసిబొగ్గు ముందు చూపిస్తాను చూడండి. జ్వరంతో తినకూడదు అంటారు కానండి, గోంగూరలో చాలా మంచి విలువైన పోషకాలు ఉన్నాయండి. అవి మనం గ్రహించట్లేదు అంతే. ఇప్పుడు గోంగూర తినొద్దు, బంగాళదుంప తినొద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు. ఏండోయ్ ఆ గుడ్లు చూసారా, నాటుకోడి గుడ్లు అండోయ్, మామూలు గుడ్లు కాదే. చూసారా ఇందాక మాడిపోయిన చూపింతానని చెప్పాను, అదిగోండి మాడిపోయిన గోంగూర. గోకుతున్నాను కానీ రావట్లేదు. ఆ నాటుగుడ్డు ఒకటి వేసి అలా పెన్నం మీద పోస్తే అది అలాగ అంటుకుంది. ఆ వేసిన ఒక గుప్పుడు గోంగూర, వేసిన ఒక నాటుకోడి గుడ్డు లాస్ట్కి అలా తయారైంది. ఇంకా లాస్ట్కి కాదు, బట్ లీస్ట్.
చూడండి, అంటకే పోతుంది ఆ పెనానికి. అమ్మ ఏం వండుతున్నావే నువ్వు, నాకు నాకు వండకపోయినా పర్లేదమ్మా, నేను ఇంటికి వచ్చి ఏదో ఒకటి వండుకొని తింటాను అని నా కూతురు పాపం నన్ను చూసి చాలా బాధపడిందండి. వద్దమ్మా, నువ్వు అంత త్యాగం చేసి మళ్ళీ నా పొయ్యి నాశనం చేయొద్దు, ఏదో ఒకటి వండుతాను, కానీ నువ్వు తినేదే వండుతాను, కంగారు పడకు అంటూ అలా పొయ్యి దగ్గర కుస్తీ పట్టి ఆ నీరసంతోనే అదిగోండి అలా వచ్చిందో రూపు. రూపు అన్నానని బొమ్మలు గీసాను అనుకున్నారు, కాదండి. అంతా అయిపోయిన తర్వాత ఇదిగో లాస్ట్లో అన్నం వేసాను. మనకు లంచ్ బాక్స్ అంటే గుర్తొచ్చేది అన్నమే కదండి. అన్నానికి మించింది ఇంకేమన్నా ఉందండి? అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం ఏం చేసినా, ఏం చెందినా, ఎలా చేసినా, ఎలా చెందినా దేనికోసమైనా సరే అన్నం కోసమే అండి. ఏదైనా సరే అన్నం కోసమే. ఏదో అనుకుంటాం కానీ అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే మనం బతకలేం. అమ్మో, అన్నం కోసం లెక్చర్ బాగా ఎక్కువ ఇచ్చేస్తున్నట్టున్నాను. Cut cut cut. Lunch box పట్టుకెళ్ళిన పిల్ల తినేసి ఇంటికి వచ్చిందా అనుకుంటారేమో. బ్రహ్మాండంగానండోయ్, మన వంటలకు పేరు నెట్టిన వాళ్ళు ఎవరు లేడండి. హాయ్, <laughs> సడన్గా యాస మారిపోయిందండి ఓయ్. చూడండి, అలా కలుపుకోవాలండి. గుడ్డు కూడా వేసేసి మొత్తం అన్నం ఒక్కో మెతుకు ఒక్కో మెతుకు కలిపే కలిసేలాగా కలుపుకొని, ఏం లేదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం గోంగూర వేసేసి అందులో గుడ్డు వేసేసి అన్నం వేసేయండి. అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఉంటే గరం మసాలా పొడి, అంతే. వేసుకొని తిప్పేసి క్యారేజ్ పంపించేయండి. నూనె వేయాలండి, నూనె వేయలేదని చెప్పలేదని చెప్పి వేయడం మానేశారు కానీ నూనె వేయాలి. అదిగోండి లంచ్ బాక్స్ ప్రిపేర్.